ప్రముఖ తెలుగు Tv Anchor Swetcha ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాద్లోని జవహర్ నగర్ లో ఇంట్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. గత 18 ఏళ్లుగా తెలుగు మీడియాలో పనిచేసిన స్వేచ్ఛ ప్రస్తుతం టీ న్యూస్ లో యాంకర్ గా పనిచేస్తున్నారు. ఈ ఘటన హైదరాబాద్ లో జరిగింది. ప్రస్తుతం టీ న్యూస్ ఛానల్లో టీవీ యాంకర్ గా పనిచేస్తున్న స్వేచ్ఛ శుక్రవారం సాయంత్రం తన ఇంట్లోనే ఆత్మహత్యకు పాల్పడ్డారు. జవహర్ నగర్ లోని తన ఇంట్లో ఫ్యానుకు ఉరివేసుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఆమె మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. పెళ్లైన కొన్నాళ్లకే భర్తతో విడాకులు తీసుకున్న స్వేచ్ఛ తన కూతురుతో కలిసి రామ్నగర్లో నివాసం ఉంటున్నారు. అయితే ఆమె ఆత్మహత్యకు ఆమె సహజీవనమే కారణమన్న సంచలన విషయాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. స్వేచ్ఛ గత 5 ఏళ్లుగా poorna chandra rao అనే వ్యక్తితో సహజీవనం చేస్తున్నట్లు స్వేచ్ఛ తండ్రి తెలిపారు. poorna chandra rao ఒక వివాహితుడు. అయితే తన భార్యకు విడాకులిచ్చి స్వేచ్ఛను పెళ్లి చేసుకుంటా అని poorna chandra rao నమ్మబలికారని స్వేచ్ఛ తండ్రి ఆరోపిస్తున్నారు. ఇక ఈ విషయంపై గత కొంతకాలంగా ఇరువురి మధ్య గొడవలు జరుగుతున్నట్లు స్వేచ్ఛ తండ్రి తెలిపారు. ఈ క్రమంలో 26వ తేదీ తన తండ్రికి ఫోన్ చేసిన స్వేచ్ఛ తాను పూర్ణచంద్రరావుతో విడిపోతున్నట్లుగా తెలిపిందని స్వేచ్ఛ తండ్రి తెలిపారు. అయితే వెంటనే తండ్రిని తన వద్దకు రావాలని స్వేచ్ఛ కోరిందట. తన తండ్రి వచ్చాక కూడా స్వేచ్ఛ వివరంగా అన్ని విషయాలు చెప్పి విడిపోనున్నట్లు తేల్చి చెప్పిందట. అయితే ఈ విషయంలోనే తీవ్ర మనస్తాపం చెందిన స్వేచ్ఛ తన కూతురిని స్కూల్ నుంచి తీసుకురావడానికి తన తండ్రి వెళ్లిన క్రమంలో ఇంట్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఇక తన కూతురి మరణానికి పూర్ణచంద్రరావే కారణమని స్వేచ్ఛ తండ్రి ఆరోపిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.